మాయాబజార్ సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు వినండి మాయాబజార్. చిన్ననాటి స్నేహితులు సినిమా నిర్మాత నటి శాంతకుమారిని అడిగారు, మా డైరెక్టర్ మీకు కథను వినిపిస్తారు, అతన్ని మీ దగ్గరికి ఎప్పుడు పంపించమంటారు? అదెంత మాట, డైరెక్టర్ని మా ఇంటికి పంపించడమా, నేనే ఆఫీసుకు వస్తానులేండి అన్నారు శాంతకుమారి. సినీ ఫీల్డులో నిర్మాతలను, దర్శకులను ఇతర నటులందరూ కూడా గురువు దైవంలాగా భావించే రోజులవి. అందుకనే డైరెక్టర్కు అంత ప్రాముఖ్యతనిచ్చేవారు. చెప్పిన విధంగానే శాంతకుమారి ఆ సినిమా ప్రొడక్షన్ కంపెనీ ఆఫీసుకు వెళ్ళింది. అక్కడ వాహిని స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా పనిచేస్తూ ఎప్పుడూ కాఖీ యూనిఫామ్లో ఉండే ఒక అతను అగుపించాడు. అందరూ అతన్ని చిన్నశాస్త్రి చిన్నశాస్త్రి అని పిలిచేవాళ్ళు. అతన్ని చూసిన శాంతకుమారి, చిన్నశాస్త్రి నువ్వు ఇక్కడ ఉన్నావేమిటి అని అడిగారు. ఈ పిక్చర్కు నేనేనమ్మా డైరెక్టర్ని అన్నాడతను. నీళ్లు బంగారంగాను నువ్వెప్పుడు డైరెక్టర్ అయ్యావు నాయనా అని నవ్వుతూ అడిగింది శాంతకుమారి. ఆ తర్వాత డైరెక్టర్ విశ్వం చెప్పిన కథను సావధానంగా విని ఆ సినిమాలో నటించడానికి ఒప్పుకున్న శాంతకుమారి కొన్ని సంవత్సరాల తర్వాత, నీ శంకరాభరణ చిత్రం అద్భుతంగా ఉన్నది నాయనా అని మెచ్చుకుంటూ ఫోన్ చేసి మాట్లాడింది. ఇప్పుడు ఆ చిన్న శాస్త్రి ఎవరో మీకు తెలిసిందా? అతనే ప్రఖ్యాత దర్శకుడు, కళా తపస్వి కాశీనాథుని విశ్వనాథ్ లేదా k viswanath. Mayabazar సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు వినండి మాయాబజార్. అద్భుతమైన అపూర్వమైన సినిమా గీతాలను వ్రాసినటువంటి వేటూరి సుందరరామమూర్తి గారిని సినిమా ప్రపంచానికి పరిచయం చేసిందే మన k viswanath. ఆ వివరాలను వేటూరి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
సిరికానుకలను చిన్నది అని ఒక సంగీత రూపకం రాశాను. పెండ్యాల నాగేశ్వరరావు గారి చేత దాన్ని స్వరబద్ధం చేయించి అది ప్రసారం చేశారు. అది బహుళ ప్రజాదరణకు నోచుకుంది. అప్పుడు ఈ నాటకం విన్న ఎన్టీ రామారావు గారు, k viswanath గారు నన్ను మద్రాసు పిలిపించి తర్వాత నాకు ఈ అవకాశాలు కలగజేశారు.
సా అనే అక్షరం పట్ల అమితమైన ప్రేమను కలిగిన విశ్వనాథ్ గారికి వేటూరి గారు పరిచయమయ్యింది కూడా సా అనే అక్షరంతో మొదలయ్యే కావ్యంతోనే. సిరికాకుళం చిన్నది అనే గేయ రూపకం వల్ల విశ్వనాథ గారి దృష్టిలో వేటూరి గారు పడ్డారు. ఆ విధంగా వేటూరి గారి సినీ ప్రస్థానం కొనసాగింది.
చూసారా విశ్వనాథ్ గారి సెంటిమెంటు ఎంత బలమైనదో, ప్రజలకు ఎంత సంతోషదాయకమైందో. వేటూరి గారికి శబ్దాలంకారం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా కావ్యశైలిని అనుకరించి వ్రాయడం అంటే మరీ ఇష్టం. ఆ విధంగా తన మొదటి పాటనే సంస్కృత పదభూయిష్టంగా చేసి పండితులకు మాత్రమే అర్థమయ్యే విధంగా వ్రాస్తే దానిని సాదరంగా స్వీకరించి వేటూరి వారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తే మన k viswanath. ఆ సంగతులేంటో వేటూరి వారి ద్వారానే విందాం.
మొట్టమొదట నేను రాసిన పాట పి లీల గారు పాడారు. అది ఇది నోరు తిరుగుతుందా లేదా అని సందేహం వచ్చింది చాలామందికి. ఆవిడికి భారత నారీ చరితము మధుర కథాభరితము పావన గుణ విస్ఫురితము పతిసుతానుమతము సతము శీలజ్యోత్స్నాపులకిత హేళా శారదరాత్రము అతి పవిత్ర మహలవిత్రమీ ధరిత్రి కనవరతము అని పల్లవమ్మ దానికి. అది నిజానికి ఆ పల్లవిని అంగీకరించినటువంటి ఆ ధైర్యం, సాహసం విశ్వనాథ్ గారిది మాది. ఎవరు ఒప్పుకోరు ఇటు ఈ విధంగా రాస్తే.
వేటూరి గారిని సాహిత్య వ్యవసాయంలో చేయి పట్టి నడిపించింది కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారైతే, వేటూరి గారి సినీ సాహిత్య ప్రస్థానంలో అడుగడుగునా చేయి పట్టి నడిపించింది కాశీనాథుని విశ్వనాథ్. ఈ విధంగా ఇద్దరు విశ్వనాథుల మధ్య ఆ సుందర రామమూర్తి అమోఘమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించారు. ఏ విధంగా విశ్వనాథ్ గారు వేటూరి గారికి సినిమా పాటల్ని వ్రాయడంలో సహకరించారో, మార్గదర్శకం చేశారో వేటూరి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
అసలు ఖచ్చితంగా చెప్పాలంటే ఎప్పుడు మీరు సరిగ్గా సినిమా పాట రాయగలిగాను అని అనుకున్నారు?
నిజం చెప్పాలంటే నన్ను సినిమా పాట రాసే ఆ నేర్పుని నాకు ఎంతో ఓర్పు వహించి తెలియజెప్పి సరిదిద్ది నన్ను ఒక దారిలో పెట్టినవారు మా గురువు గారు k viswanath గారు. మొట్టమొదట ఏదైనా సన్నివేశం చెప్పినప్పుడు కొంచెం పెద్ద భాషలోకి వెళ్ళబోతుంటే, వద్దు, మనం రాస్తున్నది ఎవరి కోసం అది గుర్తుపెట్టుకోవాలి, మీరు నేను కలిసి రాసుకున్నప్పుడు రాసుకుందాం, నా కోసం మీరు రాద్దురు కానీ, కానీ మరి రాస్తున్నది ఇతరుల కోసం, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు, ఇద్దరికీ సరిపోవాలి ఇవి అని చెప్పి నా చేత దాదాపు ఓనమాలు దిద్దించింది కూడా విశ్వనాథ్ గారు అని చెప్పొచ్చమ్మ సినిమా పాట వరకు. ఆ విధంగా అందులోనే ఓ సీత కథలోనే నిన్ను కన్న కథ మీ అమ్మ కథ అని ఒక పాట, చింత చిగురు పులుపని, చీకటంటే నలుపని, ఇటువంటి పాటలు కొన్ని వారి వరవడిలో. తర్వాత ఏదన్నా కావ్యధోరణిలో పోతుంటే కావ్యధోరణి కాదు, దీనికి నాటకీయత కొంత ఉండాలి. ఇది మనం తీసే నాటకాలనే మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం, అందుకని కావ్య ధోరణిలో వెళ్ళటం కొంచెం తగ్గించి మనం ఎవరికి చెబుతున్నామో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రాయాలి మనం అని చెప్పి చెప్పేప్పటికీ సహజంగానే శైలి కొంచెం పలచబడి ప్రజల దగ్గర చేరువైంది ఇది. అట్లా ప్రేమబంధం అనే చిత్రంలో అమ్మమ్మ అల్లరి పిడుగమ్మ అనే పాట, చేరేదటకో తెలిసి చేరువ కాలేమని తెలిసి, ఇటువంటి పాటలు రాయించారు. రాయించిన తర్వాత అందులోనే మళ్ళీ జ కొంచెం జటిల వాంగ్మయంతో రాసింది అంజలి ఇదే కొనుమ, మంజుల బృందాని కుంజ నిరంజన అంజలి ఇదే కొనుమ. అందులో బిసజపత్ర జల బిందువు వై ఇలా మసలిన దేవా మహానుభావ అంజలి ఇదే కొనుమ అని పాట ఉంది. అది ఆయన కూడా ముచ్చటపడేది అట్లాగే ఉంచారు పాపం. ఆ విధంగా తీసుకొచ్చారు.
ఆలోచనాత్మకమైన, విప్లవాత్మకమైన, కొత్తదనంతో కూడినటువంటి సినిమాలను తీసి ఆ సినిమాల ద్వారా ప్రజల ఆలోచనలను ప్రభావితం చేసినటువంటి కళాతపస్వి శ్రీ కాశీనాథుని విశ్వనాథ్ గారికి సవినయమైన స్మృత్యంజలిని సమర్పిస్తోంది ధ్వని పాడ్కాస్ట్. మాయాబజార్ సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు.